మయా పార్ట్ వీడియో గొర్రెలు మేకలు చవక చవక చవక
పిల్లలతోనే పిల్లలతోనే. Hi hello friends, welcome to G V local farming. ఈరోజు చూసుకున్నట్టయితే నేనైతే పార్ట్ టూ పెడతాను కదా, మనమైతే పార్ట్ టూ వీడియో అయితే పెట్టేసుకున్నాం. కొత్తగా చూస్తున్నాం అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోద్దు. మన వీడియోలు చూస్తే ఏమవుతుంది, బుర్రపాడు అయిపోద్ది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, మన వీడియోలు చూస్తే ఏమవుతుంది, బుర్రపాడు అయిపోద్ది. ఓకేనా? అలాగే మన లోగో కూడా మార్చాను, gvfarming అనేది జస్ట్ నా చిన్న అన్నపాటి ఫోటో పెట్టేసి అలా పెట్టాను. కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా అందరు కూడా సపోర్ట్.
బాబోయ్ మళ్ళీ మనం అయితే మేకలు గొర్రెలు అన్ని చూడడానికి అయితే వెళ్ళిపోతున్నాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. మా ఇగోండి మనమైతే ఎంట్రన్స్లో వెళ్ళగానే మామ వచ్చేసరికి టీ తాగేస్తుంది. అలాగే ఈ చుట్టుపక్కల ఏరియాలన్నీ కూరగాయలు అనమాట. వంకాయలు, బీరకాయలు, బెండకాయలు, ఉల్లిపాయలు, టమాటీలు అన్నీ కూడా దొరికేస్తాయి. అలాగే మనమైతే లేట్ చేయకుండా మేడపైకి ఎక్కేసాం. సందంతా ఒకసారి ఫస్ట్ నుంచి కవర్ చేసేద్దామని. బుర్ర పాడైపోయింది జనాలు చూసి. చూడండి మాయ ఎంతమంది ఉన్నారో, ఫుల్గా ఎటు చూసినా జనమే, కలకల ఆడిపోయింది మరి సంత అయితే. మరి బాబాయ్ మీ గొర్రెలు మేకలు కోళ్ళు ఇవన్నీ కిందకైతే వెళ్ళి అడిగేద్దాం రేట్లు ఎలా ఉన్నాయి. మీరు రేట్లు చూసి పొరపాటు చేసుకోకండి, ఓకేనా? చూడమాయ ఎటు చూసిన జనం, ఎటు చూసిన గొర్రెలు మేక కోళ్ళే, కలకల ఆడిపోయింది మరి సంత. ఎలా పెద్ద సంత, బాగా జరుగుతుంది. నేనైతే ఇదే మొదటిసారి. మీరు ఎవరైనా వచ్చినట్టయితే కొద్దిగా కామెంట్ చేయండి మాయో, బుర్రపాడైపోద్ది మళ్ళీ. బాగా చివరిన ఉంది కదా, మధ్యలో గుడి ఒకటి ఉంది, అలా చివరికి ఉంది కదా, చివరి నా చివరి వరకు కూడా రోడ్డు వరకు కూడా సంత జరుగుతుంది. ఇది ఓన్లీ గొర్రెలు మేకలు కోళ్ళే, కలకలలాడిపోతుంది చూసారు కదా. అలాగే మా ఇంకొక విషయం ఏంటంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నామా ఇలాంటి వీడియో చేయడానికి నాకు. ఫ్రెండ్స్ మనమైతే లేట్ చేయకుండా అయితే కిందకైతే వెళ్ళిపోదాం, రేట్లు అయితే అడిగేద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోద్దు, ఓకేనా ఫ్రెండ్స్?
అంటే ఎలాగున్నాయి గుడ్డు గొర్రెలు రేట్లు ఎలాగున్నాయి? రేట్లు ఎలాగున్నాయి?
కొలితే అప్పుడు తెలుస్తుంది వస్తే.
మామూలు ఎలాగ వేసే ఈ రేట్ అని చెప్పండి.
ఈ రేట్ అని చెప్పిన గొర్రె పదకొండు వేలు ఉంది, పన్నెండు వేలు ఉంది.
ఏ పదకొండు వేలు పన్నెండు వేలు ఉందా ఈ గొర్రెలు?
ఈ గొర్రెలు
పిల్లలతోనే పిల్లలతోనే.
మాయ విన్నారు కదా, ఈ గొర్రెలన్నీ కూడా పదివేల నుంచి పదిహేను వేలు మధ్యలో అయితే ఉన్నాయట, పిల్లలతో సహా ఇచ్చేస్తారట, ఓకేనా? ఎవరికైనా నచ్చితే వచ్చేయండి. మళ్ళీ
ప్రతి వారం కూడా జరుగుతుందా ఇక్కడ సంత?
మీది ఎవరు?
మాదే.
ప్రతి వారం
కోళ్ళ కోసం వచ్చిన సంస్కృతి పెద్దది జరుగుతుంది,
పెద్దది కాదు అమ్మ, ఇక్కడ ఎప్పుడు
ఎప్పుడు జరుగుతుంది.
స్వామి ధరలు ఎలా ఉన్నాయి స్వామి? బాగానే ఉన్నాయా రేట్లు? బాగా తగ్గిపోయా? ప్రతి వారం ఇక్కడ జరుగుతుంది సంత, ప్రతి సోమవారంనా? మంచి గట్టిగా వచ్చే చిన్న సంత అనుకున్నాను.
చిన్న సంత ఈ ఏరియా పెద్ద సంత.
ఈ ఏరియాలో.
మరి సంతలోకి వచ్చాం కదా, చిన్న రౌండ్ వేస్తున్నాను. మరి చుట్టూ ఎలాగ ఉంది, బుర్ర పాడైపోయింది. మా మధ్యలోకి వచ్చాను కదా, చిన్న రౌండ్ అయితే వేసాను. ఈ చూసారు కదా, ఈ బాబాయ్ కింద నుంచి మీద నుంచి రకరకాలు చూసేస్తాండే ఈ మేకనే. మేకలు అయితే అన్ని బుర్రపాళ్ళు వచ్చాయి. మేకలు గొర్రెలు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి. ఇవి ఉన్నాయి కదా, ఇవైతే ఒక్కొక్కటి ఇరవై రెండు ఇలా చెప్పాడు. మై పోతులు ఉన్నాయా? గొర్రె పోతులు పదిహేను పన్నెండు పదమూడు అట. చిన్న ఎక్కువ తగ్గులు ఉన్నాయట. ఈ పక్కనే ఇగో ఈ పోతులు ఉన్నాయి కదా, ఈ పోతులన్నీ పదిహేను పద్దెనిమిది ఆ లెవెల్లో అయితే ఉన్నాయట. సైజులు బట్టి రేట్లు అయితే చెప్తానని అన్నారు. అలాగే ఆ పక్కనే అన్నీ అయితే ఏంటి మొత్తం అన్నీ కూడా కిందకి పైకి అన్ని రకాలుగా చెక్ చేసి మరి చూసేస్తండి. అన్నీ చూడండి, దొల్ల కూడా వేస్తాడు మరి. అలాగా ఎటు చూసినా జనమే కలకలలాడిపోయింది మాయా. బుర్రపాడు బేరం అవుతుంది కానీ మనం సరిగ్గా అడగలేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా, బుర్ర పాడైపోద్ది. మళ్ళీ నా మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్ర పాడైపోద్ది కదా. మేకపోతే ఒకటి ఆరు వేలకే ఇది ఉంది కదా. ఈ ఈ మేకలు ఇవన్నీ కూడా, ఈ మేకలు ఈ పోతులు ఇవన్నీ కూడా పదిహేను పదహారు ఈ మధ్యలో.
ఎలాగని రేట్లు ఎలా ఉన్నాయి? బాగానే ఉన్నాయా రేట్లు? మెమ్మన ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? దసరా అయిపోయింది కదా, తక్కువ రేటేనా?
అవన్నీ అలా కాసేపు కామెడీ చేశారు. కాసేపు అయితే అలాగా సరదాగా సాగిపోయింది అక్కడైతే. చూడండి మీరే సంత.
అనేది ప్రతి సోమవారం జరుగుతుంది సంత. ఈ పెద్ద సంత చిన్నదా? యూట్యూబ్లో ఎలాగిచ్చారు? ఆరు వేలా?
ఫోటో తీస్తున్నా నాకా?
అందరికీ యూట్యూబ్లో వస్తుంది. యూట్యూబ్
వీడియో డిస్టెన్స్
వీడియో తీసి యూట్యూబ్లో పెడతాను.
ఇక్కడ ఎవరో కానీ మనకు మాయ మాయ అని పిలిచారు. సరదాగా అటు ఇటు తిరిగేసాం. ఎవరో మనకు కాదు వేరే వాళ్ళకి. ఇక్కడ ఈ గొర్రెలు వచ్చేసరికి పది నుంచి ఇరవై వేల మధ్యలో అయితే ఉన్నాయట సైజులు. అలాగే పక్కనైతే చిన్న టెంపుల్ ఉంది అమ్మవారిది. చూడండి ఎంత నీట్గా ఉందో, మధ్యలో చాలా బాగుందండి టెంపుల్ అయితే. అలాగే ముత్యాలమ్మ తల్లి టెంపుల్ అంటే ఇది. చాలా మంది వచ్చారు, ఎక్కడ కూడా ఖాళీ లేదు అసలు. మా సంత మొత్తం చూసారు కదా, కూడా పెద్ద సైజు పెద్ద సైజు చిన్న సైజు అన్ని రకాలు కూడా వచ్చాయి. ఎక్కడ కూడా ఖాళీ అయితే లేదు. చాలా దూరం నుంచి వచ్చారంట. ఇప్పుడు వైజాగ్ నుంచి, విజయనగరం నుంచి, అక్కడి నుంచి కూడా ఒకరిద్దరు చాలా మంది కనిపించారు మనకైతే. ఒకరిద్దరు కనిపించారు. చాలా అంత లాంగ్ నుంచి కూడా వస్తున్నారు ఇక్కడైతే కొనడానికైతే. చూడండి అసలు అయితే ఖాళీ లేదు. ఈ ఈ సంత వచ్చేసరికి ఊరి మధ్యలోనే చూడండి, చుట్టూ కూడా ఇల్లులు కూడా ఉన్నాయి. చాలానే ఎక్కడ చూసినా గొర్రెలు మేకలు చాలా మంది చాలా మంది ఒక్కొక్కరు అయితే ఇరవై ముప్పై గొర్రెలు మేకలు కూడా తెచ్చారు.
ఫ్రెండ్స్ ఎలాగుంది సంత? లాస్ట్ వరకు చూసినందుకైతే కొద్దిగా thank you అందరికి కూడా. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మయా సంత చూసారా ఎలా ఉందో, కల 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 ఆడిపోయింది. మళ్ళీ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని బుర్ర పాడైపోయే వీడియోలు అయితే మనం ముందుకైతే.